Hi.
Hi hi
Hi.
Steffi, Samyukta నా కాలేజ్ లో నా ఫ్రెండ్, పాప వాళ్ళ సిస్టర్ సంయుక్త.
హాయ్.
చెప్పేశారా?
ఏం చెప్పలేదండి, దయచేసి మీరు ఏం చెప్ప ప్లీజ్, దయచేసి మీరు.
ఏంటి చెప్పేశారా?
అక్కడ చూడు, పక్కింటి పక్కింటి పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ చూడు. ఏం చెప్పకండి ప్లీజ్, దయచేసి ప్లీజ్
మీరు చెప్తారా, నేనే చెప్పనా?
ఏంటి చెప్పేశారా అంటున్నారు? పర్లేదు చెప్పండి.
చెప్పకండి please please please.
Actually నా స్టూడెంట్స్ కి జనరల్ హెల్త్ చెకప్ క్యాంప్ పెట్టాలి. దానికి మీరేమన్నా హెల్ప్ చేయగలరా అని అడగమన్నాను.
Sure.
Sure sure sure, why not why not sure.
Thank you.
Photo
ఆలోచించి చూశాను. కొన్నిసార్లు భయపడో ఎదుటివారిని హర్ట్ చేయొద్దనో అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. నా ఎక్స్ కూడా నేనంటే భయపడే నిజం దాచాడు.
చెప్పా కదరా నీకు, I told you that.
నువ్వు దయచేసి దయచేసి వెళ్ళిపోరా please.
Anyway, happy married life.
Thank you, thanks a lot.
See you.
Yeah, thank you.
Thank you thank you.
Six. అయ్యో, ఫోన్ తీసుకెళ్ళిపోయారు.
Great escape, బాగా తప్పించుకున్నావు. దా photo photo photo. Yeah
నీకు నేను రాంగ్ నెంబర్ అయితే నాకు నువ్వు రాంగ్ నెంబర్ రా. పెట్రా ఫోను.
హలో రే, లింక్ డిలీటెడ్ రా, hundred percent confirm deleted.
Yes yes yes, happy, very happy happy. Hashtag wedding, happy lights bulbs all of us.
రే వాడెవడో చూసావా?
చూడలేదురా, చూసే లోపు వాడు jump. But I'm hundred percent sure రా, కన్ఫర్మ్ వాడు బ్లాక్ క్యాటే రా, బ్లాక్ క్యాటే.
సర్లే వదిలే. కంగ్రాట్స్ రా రాకేష్.
అరే ఆ జాన్సన్ గారిని మాత్రం ఏం వాడకుండా చూసుకో ప్లీజ్.
రే వాడెంత వాగినా వాడి మాట ఎవ్వరు నమ్మరు, ఎందుకంటే వాడి దగ్గర ప్రూఫ్ లేదు కాబట్టి.
ఏంటి భయ్యా ఇది? రీఛార్జ్ చేయించుకోవాలని తెలీదా?
కంగ్రాచులేషన్స్.
Thank you.
వేరే లింక్ ఏమైనా వచ్చి ఉంటే congratulations cancel.
Hi, congratulations. Congratulations మీకు కూడా.
Thank you.
Congrats అండి.
ఎవరు వీళ్ళు?
School teachers, chemistry teacher, ఈయన ఫిజిక్స్ టీచర్, ఆయన బయాలజీ టీచర్, ఈయన హెడ్ మాస్టర్.
ఈ అమ్మాయి ఎవరు?
నా కూతురు, ఆయన కూతురు, ఆయన కూతురు. Photo photo.
Of course, photo. Sure, yeah.
తిరిగి వెళ్ళేటప్పుడు నరేషన్ చూద్దాం.
హనీమూన్ లో నిద్రపోకు.
Congrats, happy marriage life. Thanks.
Oh sure.
Sir కొద్ది దగ్గర.
Sorry boss.
మస్తు ఉంటుంది మేడం, మీరు తీయండి. ఓకే.
అదే అదే ఒకసారి నేను అది
I hate you.
పర్వాలేదు, I love you.
Okay sir, చూడండి సార్, మస్తుంది కదా.
ఏంటిది?
ఏంటి ఏంటిది?
ఈ వీడియో.
ఏ వీడియో? ఏ వీడియో?
హనీమూన్ కి వచ్చి నిద్రపోతావా? నిన్ను వదలు.
అవును, ఈ ఫోన్ల వల్లే ప్రాబ్లమ్స్ అన్ని.
తర్వాత
ఒక్క నిమిషం, ఫోన్ కాల్, ఒక్క నిమిషం, వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం. చెప్పమా.
ఎక్కడున్నావు?
ఆ యా, నేను అక్కడికి ఇంకో హాఫ్ అన్ అవర్ లో వస్తా.
ఇప్పుడు ఎక్కడున్నావు?
ఆఫీస్ లో.
అబద్ధం, అబద్ధం చెప్పకు.
లేదు, నేను ఇక్కడ ఆఫీస్ లో మీటింగ్ లో ఉన్నా.
నేను రాకేష్ కి కాల్ చేశాను, నువ్వు ఆఫీస్ లో లేవని చెప్పాడు.
అచ్చా, అలా అన్నాడా? రాకేష్ అబద్ధం చెప్తున్నాడు.
నువ్వు క్రికెట్ ఆడుతున్నావని కూడా చెప్పాడు. అబద్ధం అబద్ధం అబద్ధం, ఎప్పుడు చూసినా అబద్ధం. నువ్వు ఇంకా మారవా?
Hello hello, one second.
ఏం చెప్పినావు బే? ఏం చెప్పినావు వీళ్ళకి? ఏం చెప్పినారా వీళ్ళకి?
అరే నువ్వు మీటింగ్ నుంచి ఎప్పుడు వచ్చినావు? అయిపోయిందా?
అది మీటింగ్ క్యాన్సిల్ అయిందంట.
నువ్వు రే జాక్లిన్ నీకు ఫోన్ చేస్తే నేను ఇక్కడ ఉన్నా అన్న విషయం ఆమె కింద చెప్పినావు?
కాము కంట్రోల్ కాలేకపోయిందిరా, అంతా అయిపోయింది.
ఏంటిరా అయిపోవడం? నాకేం
ముందు ఏం చెప్పినావు చెప్పా.
ఏం చెప్తారా నేను? నేనేం చెప్తా? నైన్టీన్ లాక్స్ ఫార్టీ థౌసండ్ అప్పు టెన్షన్.
దేనికి? దేనికి?
హనీమూన్ ట్రాజడీస్.
హనీమూన్ ట్రాజడీసా?
లీక్ అయిందిగా.
ఆ తర్వాత ఏం జరిగింది?
ఎన్నిసార్లు అడిగాను, ఎందుకు దాచావు?
సారీ, నీకు చెప్తే నువ్వు అర్థం చేసుకోవేమో అని భయపడి దాచాను.
నేనెందుకు అర్థం చేసుకోను?
ఎందుకంటే నువ్వు కొంచెం ఓవర్ సెన్సిటివ్ కాబట్టి, నువ్వు అంత మెచ్యూర్ కాదు కాబట్టి.
నువ్వు మెచ్యూర్, నీకే మెచ్యూరిటీ లేదు.
చూడు, నువ్వు సరిగ్గా అర్థం చేసుకునే దానివైతే నేను నీకు ఎప్పుడో చెప్పుండేవాడిని.
నువ్వు సరిగ్గా చెప్పుంటే నేను ఎప్పుడో అర్థం చేసుకుని ఉండేదాన్ని.
ఫైన్, ఓకే, నువ్వు మెచ్యూర్ కాదు, నేను మెచ్యూర్ కాదు, ఇద్దరం ఒకటేలాగున్నాం. ప్లీజ్ పెళ్లి చేసుకుందాం. I love you. ఆ కళ ఇంకా అలానే ఉంది నీకు. మ్యాగీ నచ్చపోయినా పర్వాలేదే, ఉప్మానో పెసరటో ఆర్డర్ చేసుకుని తిందాం.
ఎక్స్క్యూజ్ మీ, నేను స్మోక్ చేయను, డ్రింక్ చేయను, నో గర్ల్స్, నో వీడియోస్. అన్నిటికన్నా ముఖ్యంగా నీ దగ్గర నేను అబద్ధం చెప్పను. నా దగ్గర లేనిది వాడి దగ్గర ఏముంది?
He makes me laugh, అదే అనుకుంటా.
దీంట్లో నీకు తెలుసని మ్యాటర్ ఒకటి ఉన్నది తెలుసారా? నీకు తెలుసా కింగ్ హ్యాకర్ ఎవర్రా?
Black cat.
అసలైన కింగ్ హ్యాకర్ ఎవరో తెలుసారా నీకు? ఎవరికేమైందిరా చెప్పు.
రే, ఆ రోజు బస్లో కింగ్ హ్యాకర్ ని చూడలేదని అబద్ధం చెప్పాను రా.
ఏంది?
కానీ ఆ రోజే చూశాను రా. ఇక్కడేనా? అలాగే సరే, ఓకే.
చాలా మంది కాల్ చేసి ట్రై చేశాను. ఆ వీడియోని అడ్డంగా పెట్టుకుని డబ్బులు డిమాండ్ చేద్దాం అనుకున్నా, కానీ ఎలా చేయాలో తెలీదు. Then Google, hello, this is King Hacker. ఎప్పుడో ఒకప్పుడు మీ డౌట్ నా మీదకు వస్తుందని నాకు ముందే తెలుసు. అందుకే ఆ రోజు పెళ్లికొచ్చాను. అక్కడి నుంచే వీడి కింగ్ హ్యాకర్లా కాల్ చేశాను. ఈ స్టాప్ కాదు.
What do I say? Calm.
వాడో పీచి మిఠాయి గడరా, ఎవడో తింగరోని ఫోటో చూపి నమ్మేస్తున్నాడు. It's okay.
ద్రోహి. నైన్టీన్ లాక్స్ ఫార్టీ థౌసండ్ రా. నేను ఇప్పటికి కూడా ఇన్స్టాల్మెంట్ కడుతున్నా తెలుసా?
బాస్, ఆ వీడియో ఉందా చూడొచ్చా?
ఏ
వీడియో వీడియో అంటే ఏంట్రా బాబు, ప్రపంచం మొత్తం నాశనం అయిపోయినా నీకు మాత్రం వీడియోనే కావాలి.
బాస్ ఉందా?
ఏ
చూపిస్తారా?
ఆ వీడియో నేను ఆల్రెడీ చూసేసాను.
దగ్గర ఎందుకుంది? ఏ చూపియకు, చూపియకు, నో అవసరం లేదు, చూడటం అవసరమా?